Welcome to Siri garden అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. రెసిపీస్ చేసుకొని ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు మనం సొరకాయ చూసారా, ఇది మన చెట్టుకు కాసిన సొరకాయ చూసారా ఎంత బాగుందో. ఈ సొరకాయతో మనం ఈరోజు కొద్దిగా, ఇంత కాదు కొంచెం తీసుకొని సొరకాయతో మనం హల్వా చేసుకుందామండి. హల్వా ఎలా చేయాలో చూపిస్తాను. మనం సొరకాయ హల్వాకు కావాల్సిన పదార్థాలు: సొరకాయ, నెయ్యి అండి, నెయ్యి తీసుకున్నాను, సొరకాయ తీసుకున్నాను, అంతేనండి. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాము. చేసే విధానం చెప్తానండి. సొరకాయని తురిమి పెట్టుకోవాలి కొంచెం. ఇంకోండి, మనము సొరకాయ తిని ఇట్లా తురిమి పెట్టుకున్నామండి సొరకాయని. ఇప్పుడు ముందుగా బాణలు పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్ జీడిపప్పు తీసుకున్నానండి. జీడిపప్పు ఉంది, మీరు బాదం ఉంటే బాదం కూడా తీసుకోవచ్చు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు వేయించి పెట్టుకుందాం. దోరగా వేయించుకోవాలండి జీడిపప్పు. ఇదిగోండి చూసారా, ఎర్రగా ఇట్లా ఇట్లా ఎర్రగా కొంచెం వస్తే చాలండి.
Golden brown colour.
Golden brown colour రావాలి, పూర్తిగా మాడకూడదు. ఇప్పుడు తీసేసి పెట్టుకోండి, స్లోలో వేయించుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని ఇంకొంచెం దీంట్లోనే
ఉమ్మ బాబాయ్.
సొరకాయ తురుమండి. సొరకాయ తురుము పెట్టి పెట్టుకున్నాము. చాలా బాగుందండి, లేతగా. పెద్దదిగా ఉన్న కాయ ముదరలేదు, చాలా లేతగా. ఇదిగో నీరు చూసారా, ఈ సొరకాయ తురుములో నీరుంది కదా, ఈ నీరు పోయేదాకా నీరు ఇనికిపోవాలండి, అప్పుడు కానీ బాగుండదు హల్వా. నీరు ఇంకేదాకా వేయించుకోవాలి నేతిలో. నీరు ఇనికేదాకా నేతిలో వేయించుకోవాలండి. విత్తనాలు తీసేయాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇదిగో చూసారా, చాలా వరకు నీరైతే చూడండి చాలా వరకు పోయింది, లైట్గా ఉంది అంతే. ఇప్పుడు ఇంకేం చేయాలంటే, ఇప్పుడు 2 కప్పులు ఉంటుందండి సొరకాయ తురుము. దీనికి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. దానికంటే ముందు ఏం చేయాలంటే పచ్చి పాలే నేను కొంచెం వేస్తున్నానండి. కొంచెం సేపు పాలలో ఉడకబెట్టుకుంటే కమ్మని టేస్ట్ వస్తుంది. పాలల్లో కొంచెంసేపు ఉడికాక బాగా మెత్తబడుతుంది కదా తురుము, అప్పుడు మనం చక్కెర పోసుకుందామండి. ఇంకా చూసారా, పాలు కూడా వేసాం కదా మనం, బాగా ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. ఉడికాక ఇప్పుడు మనం పంచదార వేసేద్దాం. 2 కప్పులు తురుము ఉంటుందండి, దానికి 1 కప్పు పంచదార వేసాం. కొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళంటే కొంచెం వేసుకోవచ్చు, 1 కప్పు సరిపోతుందండి 2 కప్పులు తురుముకి.
ఇది బాగా దగ్గర పడేదాకా తిప్పుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక్కొక్క స్పూను చూసుకుంటూ నెయ్యి వేసుకోవాలండి. కలుపుకొని ఇంకిపోయాక ఇంకా నెయ్యి వేయకూడదండి, అట్లా మధ్య మధ్యలో వేసుకోవాలి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడు నేతిలో వేయించిన జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ వేసేసాము. ఇదిగో ఇలా రావాలండి. ఇలా వస్తే బాగా చూసారా ఎంత బాగుందో, ఇలా రావాలి హల్వా. రెడీ అయిపోయిందండి. ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇంకోండి చూసారా, సొరకాయ హల్వా రెడీ అయిందండి. చూసి చెప్పండి. కాలిపోతుంది, పొగలు వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి, ఊరుతుంది. కాలుతుంది, అదేగా చెప్పాను.
చాలా బాగుందన్నమాట. నిజంగా కాలుతున్నా సరే చాలా చాలా బాగుంది. దాంట్లో జీడిపప్పులు మధ్య మధ్యలో తగులుతూ అలా అలా సాఫ్ట్గా జీడిపప్పులు తగలడం, క్రంచీ క్రంచీగా చాలా బాగుందన్నమాట. నేతి ఎక్కువ వేయడం వల్ల ఇంకా బాగుంది. చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేసుకోండి. ఇది ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసుకొని చూడండి. ఒక్కసారి ట్రై చేసుకొని తిని చూడండి అనమాట. చాలా బాగుంది. ఇది దీంట్లో కొంచెం కిస్మిస్ కూడా వేస్తే ఇంకా బాగుండేది. బట్ చాలా చాలా బాగుంది. అమ్మమ్మ సూపర్ ఉంది. I like it. చూసారా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది నాకైతే. బాబా బాగుంది. రెండో స్పూన్ కూడా తీసుకుని తినేసా. <laughs> చాలా బాగుంది. లైక్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన.